హలో ఆల్, అందరికీ good morning, welcome to our channel. అయితే టాపిక్ ఏంటంటే ఈరోజు మన సబ్స్క్రైబర్లలో కామెంట్స్లలో కొంతమంది చాలామంది బుక్ చేసి మన కామెంట్ చేసి, అన్న ఆంధ్ర బండ్లు తెలంగాణలో నడుపుకోవచ్చా అని చాలాసార్లు మెసేజ్ చేస్తే నేను కూడా రిప్లై ఇచ్చిన. కాకపోతే వాళ్ళు అనేది ఏంటంటే ఇట్లా మెసేజ్లో అర్థమవుతలే అన్న, ఒకసారి మొత్తం వీడియో చేసి పెట్టు, ఒక వీడియో చేస్తే అర్థమవుతుంది, ఆంధ్ర నుంచి బాగా మంది చూస్తున్నాం కదా అంటున్నారు. అందుకని నేను వీడియో చేస్తున్నా, ఇది మీకు యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నా పూర్తి. అయితే ఆంధ్ర బండ్లు తెలంగాణలో నడిపించుకోవచ్చా అంటే అలా నేను మీకు సింపుల్గా చెప్తున్నా. ఇప్పటికే తెలంగాణ ఉన్న బండ్లకే పెద్ద కొట్లాట ఉన్నది. ఏంటంటే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు మొన్న మొన్ననే ఆటోలో పట్టుకొని చెప్పిర్రు, నన్ను కూడా ఆపిర్రు. ఆ ఆపిన ఆటోలో నేను కూడా ఉన్నా కాబట్టి నేను క్లారిటీగా చెప్తున్నా. వీడియో చేసిన చూడండి కావాలంటే. ఏం క్లారిటీగా ఏం చెప్పిన అంటే వీడియోలో, ఈడున్న తెలంగాణ బండ్లలోనే మీకు డీజిల్ బండ్లు, డిస్టిక్ పాసింగ్ బండ్లు నడవనిస్తలేరు. కాబట్టి మీరు మిమ్మల్ని ఎట్లా తీసుకొచ్చి రాణిస్తారు అనుకుంటున్నారు? మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ బండ్లు ఈడ వచ్చి నడిపించుకోవాలంటే మొన్న కాలరది పెద్ద ఇష్యూ అయింది. ఆంధ్ర కాలర్ నడుస్తున్నాయి, ఏపీ పాసింగ్ బండ్లు ఈడ నడుస్తున్నాయి అని. మీకు ఈడ సిటీ ఎంత సిటీ పాసింగ్ తీసుకున్నా కానీ, ఈడ ఎంత ఆటోలు సిటీ పాసింగ్ తీసుకొని సిటీ పర్మిట్ తీసుకొని 2-3 లక్షలు పెట్టి తీసుకున్నా కానీ అవి ఇట్లా 60 కిలోమీటర్ డిస్టెన్సే. ఇక్కడున్న వీటికే లిమిట్ ఉంది. మీరు ఇంకా అక్కడ నుంచి వచ్చి వేరే స్టేట్ నుంచి వచ్చి నడిపించుకుంటామంటే ఎట్లా? మళ్ళీ ఇంకోటి నడిపించుకోవద్దా అంటే మీరు నడిపించుకున్నా కానీ బండ్లు సీజ్ తప్ప ఇంకో ఛాన్స్ లేదు అన్న. బండ్లు సీజ్ కంపల్సరీ అవుతాయి. కాబట్టి మీరు ఇక్కడ రాకుండా కావాలంటే ఇక్కడ బండ్లను కొనుక్కొని, సిటీ పాసింగ్ బండ్లను కొనుక్కొని నడిపించుకోండి, వద్దటలే. ఇప్పుడు అక్కడ వాళ్ళే కాదు, ఇప్పుడు ఇది ఆంధ్ర వాళ్ళు చూస్తున్నారనే కాదు, తెలంగాణలో కూడా చెప్తున్నా అన్న, మీరు బండ్లు కొత్తవి కొనుక్కుంటే మాత్రం డీజిల్లో కానీ సిఎన్జిలో కానీ కొనుక్కుంటే కొనకండి అని, డిస్టిక్ పాసింగ్లు డీజిల్లు కొనకండి. కొనుక్కుంటే సిఎన్జి, ఎల్పిజి, ఎలక్ట్రిక్ ఈ మూడు తీసుకున్నా కానీ సిటీ పాసింగే తీసుకోండి. ఒకవేళ నేను కొత్త దానికి అంత రేట్ పెట్టలేమంటే సెకండ్ హ్యాండ్లో తీసుకోండి. సెకండ్స్లో కూడా మీరు ఏదో సెకండ్ హ్యాండ్ అంటే పాతదేమో అట్లా ఇట్లా చూడకండి. 2023 కొనుక్కోండి, 2024లో బండి ఫైనాన్స్ ఇడిచిపెట్టిందని కొనుక్కోండి, లేకపోతే 2020 నుంచి కొనుక్కోండి. బండ్లు గట్టి ఉంటాయి కదా, ఒక 2-3 సంవత్సరాల బండ్లు మంచిగా ఉంటాయి కదా, అట్లా తీసుకోండి బండ్లు. కానీ కొత్త బండి తీసుకోవాలి, నా దగ్గర డబ్బులు లేవు, మేము ఉన్న బండ్లే నడిపించుకుంటాం, డీజిల్ నాకు అక్కడ దొరుకుతుంది, డీజిలే తీసుకొని నడిపించుకుంటా, లేకపోతే సిటీ పాసింగ్ కాకుండా నార్మల్ డిస్టిక్ పాసింగ్ బండ్లు, సిఎన్జి బండ్లు, ఎల్పిజి బండ్లు ఉన్నాయి, 15 నెంబర్ సంగారెడ్డి ఉన్నది, లేకపోతే 34 పాసింగ్ వికారాబాద్ ఉన్నది. ఇట్లా అనుకోకండి, పట్టుకున్నప్పుడు చూసుకుందాంలే అట్లా ఇవన్నీ పెట్టుకుంటే, పట్టుకున్నప్పుడు చూసుకుందామని ఆడదాకా పెట్టుకుంటే, పట్టుకున్నప్పుడు బండి సీజ్ అయితే 15,000 అయితే 15 రోజులు ఇంటికాడ ఉండాలా, 15 రోజులు దందా వేస్ట్, 15 రోజులు రూమ్ కిరాయి, ఇట్లా అవన్నీ మెయింటెనెన్స్, 15 రోజుల కిరాయిలలో మొత్తం అన్నీ పడతాయి. అందుకే మీరు పట్టుకుండి మళ్ళీ పట్టుకున్న తర్వాత 15 రోజులు నేను చెప్తున్నా కదా, బండి రిలీజ్ అయితే సీజింగ్ రిలీజ్ అయితే అది ఇంకా నానా కథలు పడాలా.
కొంచెం బండి ముంగడ పెట్టి మాట్లాడతాను ఒక్క నిమిషం. కొంచెం బండి ముంగడ పెడుతున్నా, ఎవరు వచ్చిర్రు ఆపనివ్వట్లేదు. నేను చెప్పేది అది వచ్చేసి మీరు బండి తీసుకోవాలి అనుకుంటే మాత్రం చూసి తీసుకోండి. ఎందుకంటే బండి తీసుకునే ముందు ఆలోచించి తీసుకుంటే ఒకవేళ కంపల్సరీ తీసుకోవాలో తీసుకోవద్దు ఐడియా లేదన్నా నేను అనుకుంటున్నా అని అనుకుంటే మాత్రం తీసుకోకండి. ఎందుకంటే ఈ టైంలో దందా బాగా డల్ ఉందన్న. ఈ టైంలో తీసుకునే ముందు ఆలోచించుకొని తీసుకోరు బండ్లు. మేమే చూస్తున్నారు కదా, నేను మార్నింగు 8:45కి 9 దగ్గర వచ్చిన, 10:53 అవుతుంది ఇప్పటికీ. అంటే 3 గంటలు వేసుకోండి. 3 గంటలల్లా నేను వచ్చేసి 130 రూపాయలు డ్రాప్ కొట్టిన అంతే. ఇప్పటికీ బుకింగ్ లేదు, ఏం లేదు. ఈ ఒక 4-5 డేస్ నుంచి దసరా దీపావళి అయిపోయిన నుంచి దందాలు చాలా డల్లుగా ఉన్నాయి. కాక అందుకే చెప్పేది అర్థం చేసుకొని, లేకపోతే నా వీడియో ఒక్క వీడియో చూసి మీకు సాటిస్ఫాక్షన్ అనిపించకపోతే వేరే వాళ్ళు ఇప్పుడు ర్యాపిడోలో ఆటో నడిపించుకుంటున్నారు, వాళ్ళని అడగండి పక్క పక్క వాళ్ళని, లేకపోతే మీ చుట్టాలు ఎవరైనా ఉంటే ఫోన్ చేసి అడగండి ఈడ. లేకపోతే ర్యాపిడోలో యూట్యూబ్లో చాలా ఛానల్ ఉన్నాయి. ఇప్పుడు నా ఛానలే ఉంది, నేను డైలీ యూట్యూబ్లో ఇంత వస్తుంది, ర్యాపిడో ఆటో నడిపితే ఇంత వస్తుంది, ఆటోలు ఇంత సిటీలో ఇంత నడుపుకోవచ్చు, ఇన్ని డబ్బులు చేసుకోవచ్చు అని నేను రోజు పెడుతూనే ఉన్నా. నా వీడియోలు కూడా చూడండి, ఒక్కొక్క రోజు ఎంత అవుతుంది, ఒక్కొక్క రోజు ఎంత అవుతుంది, అన్నీ క్లారిటీగా వస్తాయి కదా. మీకు నేను లాస్ట్కి చెప్పొచ్చేది ఏంటంటే బండి తీసుకునే ముందు చూసుకొని తీసుకోండి. ఏపీ బండ్లు ఇక్కడ నడుస్తాయి అంటే నడపకండి, వచ్చి నడపకండి, మీరు ఇబ్బంది పడకండి, అనవసరంగా పోలీసు వాళ్ళతో ఇబ్బంది పెట్టించుకోకండి. అదొకటి. ఎట్లయినా మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సిటీలో ఇంచుమించు ఇంకో నెల రోజుల లోపల సిటీలో డిస్టిక్ పాసింగ్లు కానీ డీజిల్ బండ్లు కానీ ఇవి నడపకుండా చేస్తామని చెప్పి వాళ్ళు చేస్తారు. ప్రతిసారి అంటూనే ఉన్నారు, కొన్ని బండ్లు పట్టుకుంటారు, కొన్ని బండ్లు మన బండ్లు కూడా ఉంటుండొచ్చు. ఎందుకు అంత రిస్క్? నా సికింద్రాబాద్ ఏరియాలో పట్టుకుంటారు, జేబీఎస్ బస్ స్టాప్ కానీ పట్టుకుంటారు కదా, ఇదంతా పట్టుకుంటారా అంటే చాలా ఏరియాలో మాదాపూర్ కాడ కూడా వేస్తారు, హైటెక్ సిటీ కాడ కూడా వేస్తారు, అన్ని ఏరియాలలో బంద్ చేసి పట్టేస్తారు. ఏం చేస్తాం, ఏం చేయలేము. ఏదో ఒక టైంలో మనకు దొరికితే ఏం చేస్తాం. అందుకనే చెప్పేది అర్థం చేసుకొని ఉన్న బండ్లు తీసుకోండి. మీకు ఒకవేళ మేము మొండికేసి మేము తీసుకుంటామంటే ఎవరు ఏం చేయలేరు. నేను చెప్పిందే వినాలా అంటే మీ ఇష్టం అది. ఇప్పుడు నువ్వు చెప్పేది ఎందుకు వినాలన్నా, నేను బండి మా ఫ్రెండ్స్ అందరు నడిపించుకుంటారు, నేను అమ్మ తెలియదా అంటే అది మీ ఇష్టం. నేను మీ ఒపీనియన్కి ఇడ్స పెడుతున్నా. నన్ను కామెంట్లు అడిగారు కాబట్టి నేను దానికి రెస్పాండ్ అయ్యే అవసరం నాకు ఉంది కాబట్టి నేను రెస్పాండ్ అవుతున్నా. తర్వాత మీ ఇష్టం. నేను నన్ను అడిగితే మాత్రం డీజిల్ బండ్లు, డిస్ట్రిక్ట్ పాస్ బండ్లు సిటీలో నడపకండి అన్న. ఎంత వీలైతే తొందరగా సిఎన్జి బండ్లు కానీ సిటీ పాసింగ్ బండ్లు కానీ తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర బండ్లు ఉంటే మేము దాన్ని అమ్ముకోవాలా, మాకు ఊళ్ళో కూడా నడుస్తాయంటే మీరు ఊళ్ళో కూడా నడిపించుకుంది ఇంకా బెటరు. ఇక్కడ దందలు కూడా అంత అవుతుంది, ఊళ్ళో 500-600 అయినా అవుతాయి కదా. మీకేం అప్పులు లేకపోతే మాత్రం ఆ పని చేయండి. ఒకవేళ మరీ అంత అప్పులు ఉన్నాయి, నా బండి ఇంత ఇబ్బంది పెడుతుంది, నాకు ఆటో వద్దు అనుకుంటే అది సపరేట్గా అమ్ముకోండి, అప్పులు కట్టుకోండి, బస్ ఒడిసిపోయింది. ఇంటికాడ అన్నం మెతుకులు ఒక ముద్ద ప్రశాంతంగా తినే బదులు అది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈడ వచ్చి అప్పులు పెట్టుకొని రోజు బిర్యానీ తెచ్చుకొని తిన్నా కానీ పేయి పట్టదు కదా. అర్థం చేసుకుంటాను అనుకుంటున్నా.
మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం, మీకు ఇలా ఏమన్నా కంటెంట్ మీకు అవసరమైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇట్లా పూర్తి వీడియోలు వస్తూ ఉంటాయి. అట్లనే మనం ర్యాపిడోలో కానీ ఓలా ఊబర్లో కానీ రోజంతా నడిపితే ఎంత వస్తుంది, హైదరాబాద్లో ఎంత సంపాదించవచ్చు అనేది మొత్తం వీడియోలు చేస్తూ ఉంటా కదా. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫోర్స్ ఏం లేదన్న, ఎందుకంటే మీరు చూస్తేనే నాకు వ్యూస్ వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ చూడాలి కాబట్టి నేను మీరు కంపల్సరీ చేసుకోండి అని నేను చెప్పా. ఎందుకంటే మీరు చేసుకుంటే నా సబ్స్క్రైబర్లు పెరుగుతారు అనే ఒక ఆనందం ఉంటుంది కాబట్టి చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు పక్కకున్న బెల్ ఐకాన్ ఆన్ చేసి నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. Thank you.